పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. మోదీ మ్యాజిక్ క్లైమాక్స్కి. మొన్న జరిగిన లోక్సభ ఎన్నికల సమయంలోనే మోదీ మ్యాజిక్ అనేది క్లైమాక్స్కి వచ్చేసిందన్న విషయం బయటపడింది. ఎన్నికలకు ఏడాది ముందు నుంచే వ్యూహాత్మకంగా ప్రధాని ఏడాది ఎన్నికలు కష్టమే అని ఒక రకమైన పాజిటివ్ మూడ్ క్రియేట్ చేసుకోవడంలో కొంతవరకు సక్సెస్ అయ్యారు. అయినా సరే లోక్సభ ఎన్నికల్లో బీజేపీ కేవలం 240 సీట్ల దగ్గరే ఆగిపోయింది. దీంతో కేంద్రంలో ఇప్పుడు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి అవసరమైన మెజార్టీ కోసం బీజేపీ ఎన్డీఏ మిత్రపక్షాలపై ఆధారపడింది. అప్పుడే మోడీ మ్యాజిక్ తగ్గిపోయిందనే విషయం తేలిపోయింది. అయితే ఇప్పుడు మరోసారి ఈ విషయం క్లియర్గా స్పష్టం కాబోతుంది. హర్యానా అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ సంపూర్ణ మెజార్టీతో గెలిచే అవకాశం ఉందని ఎగ్జిట్ పోల్స్ తేల్చి చెప్తున్నాయి. ఈ విషయంలో నెంబర్లు తేడా ఉండొచ్చేమో కానీ అందరిది ఒకే మాట, హర్యానా కాంగ్రెస్దే అని. మరోవైపు జమ్మూ కాశ్మీర్లో కూడా నేషనల్ కాన్ఫరెన్స్ కాంగ్రెస్ కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసే ఛాన్సులు ఎక్కువగా ఉన్నట్లు ఎగ్జిట్ పోల్స్ చెప్తున్నాయి. కొంతమంది హంగ్ అని చెప్తున్నారు. ఎన్నికలు జరిగిన రెండు చోట్ల బీజేపీ అధికారంలోకి వచ్చే ఛాన్సులు లేవన్న సంకేతాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. దేశ రాజధాని ఢిల్లీ పక్కనే ఉండే హర్యానాలో మూడోసారి కూడా అధికారం నిలబెట్టుకోవాలని బీజేపీ చేసిన ప్రయత్నాలు ఏవీ ఫలించలేదు. మరోవైపు ఏడాది చివరి అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న అత్యంత కీలకమైన రాష్ట్రమైన మహారాష్ట్రలో కూడా బీజేపీ గెలుపు సాధ్యం కాదు అని అంచనాలు వెలువడుతున్నాయి. ఇప్పుడు మహారాష్ట్ర బీజేపీ శివసేన, షిండే వర్గం, ఎన్సీపీ చీలిక గ్రూపులతో కలిసి ప్రభుత్వాన్ని నడుపుతుంది. అధికారం కోసం బీజేపీ చేసిన ఈ చీలికల రాజకీయమే వచ్చే ఎన్నికల్లో మహారాష్ట్రలో బీజేపీని దారుణంగా దెబ్బకొట్టే అవకాశం ఉందన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. మహారాష్ట్రలో కూడా బీజేపీ ఓడిపోతే మోదీకి రాజకీయంగా మోదీకి చుక్కలు కనబడడం స్టార్ట్ అయినట్లే అవుతుంది. అప్పుడు మోదీ ఇమేజ్ మరింత మసకబారడం ఖాయం. మోదీ మ్యాజిక్ అనేది దాదాపు చివరి దశకు వచ్చేసినట్లే అవుతుంది. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.